హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే మహిళల అందరికీ ఒక అదిరిపోయే శుభవార్త అయితే చెప్పింది మన రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా ఉండే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క మహిళకు ఎన్నికలలో హామీలో భాగంగా ఎన్నికల ముందు ఇచ్చిన హామీకు కట్టుబడి ఉన్న మన కూటమి ప్రభుత్వం సీఎం అయినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు మరో హామీ అమలుకు నిర్ణయం అయితే తీసుకున్నారు. సో ఈ దీపావళి పండుగకి మహిళలకు గుర్తుండిపోయేలా ఒక పథకం అమలు చేయబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. సో అసలు ఈ పథకం అమలు ఏ చేయబోతున్నారు, అసలు ఏ పథకాన్ని ఇవ్వబోతున్నారో తెలుసుకునే ముందు ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వెంటనే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈ వీడియో మీకు మీ యొక్క ఫ్రెండ్స్కి ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. అదేవిధంగా ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వారు వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోకి వెళ్దాం. ఎన్నికలలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్న మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను దీపావళి పండుగ రోజు ప్రతి ఒక్క మహిళకు, ముఖ్యంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారికి శుభవార్త అయితే చెబుతూ ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. సో దీనితో పాటు వంట గ్యాస్ సిలిండర్ని కూడా రెండు వందల రూపాయలు తగ్గించారు మన రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ పథకం ఉజ్వల యోజన పథకం ద్వారా ఈ ఉచిత గ్యాస్ సిలిండర్లను ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. సో ఈ పథకం అమలు చేసి చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం యొక్క కేంద్ర ప్రభుత్వం కూడా నిధులైతే ఇవ్వడం అయితే జరిగింది. దా దాని ద్వారా మన రాష్ట్ర ప్రభుత్వం దాదాపు డెబ్బై ఐదు లక్షల యొక్క కొత్త గ్యాస్ కలెక్షన్లు ఇవ్వాలని నిర్ణయం అయితే తీసుకుంది. సో ఈ పథకం కానీ అమలు అయితే ఏపీలోని ప్రతి ఒక్క మహిళకు గాను మూడు గ్యాస్ సిలిండర్లు అది కూడా ఉచితంగా పొందే అవకాశం వచ్చినట్లే. సో ఈ పథకం ద్వారా ఉచితంగా గ్యాస్ గ్యాస్తో పాటు స్టవ్ కూడా పొందవచ్చు. ఈ ఉచితంగా గ్యాస్ మరియు గ్యాస్ స్టవ్ పొందాలంటే ఖచ్చితంగా కొన్ని అర్హతలు అయితే అవసరమవుతూ ఉంటాయి. కాబట్టి అవసరం యొక్క అర్హతలు అయితే తెలుసుకుందామండి. ఈ యొక్క అర్హతలు ఏమిటంటే, మొట్టమొదటి ఆంధ్రప్రదేశ్ యొక్క నివాసులై ఉండాలి. అదేవిధంగా ప్రతి ఒక్క మహిళకి పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. దానితో పాటు వారి యొక్క కుటుంబం యొక్క వార్షిక ఆదాయం లక్ష రూపాయల లోపు ఉండాలి. కుటుంబంలో ఇప్పటి వరకు గ్యాస్ కనెక్షన్లు పొంది ఉండకూడదు. అంటే ఇంతవరకు ఎవరికి కానీ కుటుంబంలో గ్యాస్ కనెక్షన్ అనేది ఉండకూడదు. అదేవిధంగా దరఖాస్తుదారు యొక్క వారికి రేషన్ కార్డుతో పాటు రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా అందరి యొక్క ఆధార్ కార్డు జిరాక్స్ కూడా ఖచ్చితంగా కావాలి. అదేవిధంగా దరఖాస్తుదారుల యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. దానితో పాటు రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. సో ఇదేనండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ ద్వారా అయితే తెలియజేయండి.
ఇక ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.